Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ యొక్క karmics next twenty four hours ఏ విధంగా ఆలోచిస్తారు? ఎస్, మీకు ఎలాగైనా హార్ట్ బ్రేక్ క్రియేట్ చేయాలి, న్యాచురల్గా జరిగింది అని చెప్పి చెప్పాలి అని చెప్పి అనుకుంటారంట. అండ్ ఎస్, మౌంటైన్ ఏరియాస్లోంచి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట ఏడ్పించడం కోసం. అండ్ ఎస్, ఒంటరిగా ఉన్నప్పుడు దాంకొని మీరు పార్టీ చేసుకుంటున్నారని చెప్పి మీతో గొడవ పడాలి అనుకుంటారంటండి. ఎస్, కానీ మిస్ అయింది. కంగ్రాచులేషన్స్. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ విషయంలో కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఏడ్పించాలి అని అనుకుంటారంట ఈగోతో దాంకొని. బట్ అవేవి కూడా వర్కౌట్ అవ్వండి. ఖచ్చితంగా వారి యొక్క కర్మలు అనేది వాళ్ళు అనుభవించి తీరుతారు. వారి యొక్క మైండ్ గేమ్ ఏ రకంగా కూడా మీ మీద పనిచేయదు. వీరు గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, ఫాదర్ ఫిగర్ కావచ్చు, ఎవరైతే టాక్సిక్ పార్ట్నర్స్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ కర్మను అనుభవించి తీరుతారు. వాళ్ళ గురించి నిజాలు తెలిసి తీరుతాయని చెప్తున్నారు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And four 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 comment చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.